నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. వారం రోజుల క్రితము సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ తెలంగాణ రాష్ట్ర Congres ప్రతినిధులను కానీ బ్యాంకుల వాళ్ళు చూసినా ఢిల్లీకి వెళ్ళినా కూడా చెప్పుల దొంగల లెక్కన చూస్తున్నారని చెప్పేసి revanthreddy గారు ఒప్పుకున్నారు. ఆయన ఒప్పుకోవడమే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు 4 కోట్ల ప్రజల యొక్క పరువు తీసిండు ఈ దేశం ముందల revanthreddy గారు. మరి రూపాయి లేదని చెప్పిన మహానుభావులు ఇప్పటికీ ఢిల్లీకి 40 సార్లు తిరిగిరు revanthreddy గారు. 40 సార్లు తిరిగి 40 పైసలు తెచ్చింది లేదు, కానీ తెలంగాణ ప్రజాధనం 100 కోట్లు ఖర్చు పెట్టి revanthreddy గారు. ఇది ఒప్పుకోవాలి, తెలంగాణ ప్రజలకు తెలియాలి. 100 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులకెళ్ళి 100 కోట్లు ఖర్చు పెట్టి 40 సార్లు ఢిల్లీకి తిరిగారు ముఖ్యమంత్రి revanthreddy గారు. వీళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈడికెళ్ళి 80 కిలోమీటర్లు పోవాలన్నా 100 కిలోమీటర్లు పోవాలన్నా హెలికాప్టర్నే వాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ములతోటి తెలంగాణ రాష్ట్రం కొన్న హెలికాప్టర్ని వీళ్ళు ఆర్టీసీ బస్సుల కంటే హీనంగా వాడుకుంటూ ఉన్నారు. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, జూపల్లి కృష్ణారావు కానీ, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ, పొన్నం ప్రభాకర్ కానీ వీళ్ళు ఎక్కడైనా వెళ్ళాలంటే పైజామా లేపడం, హెలికాప్టర్ కూర్చోవడం. uthamkumarreddy కానీ ఎక్కడైనా వెళ్ళాలంటే పైజామా లేపడం, హెలికాప్టర్లో కూర్చోవడం. వీళ్ళు హెలికాప్టర్ని ఆర్టీసీ బస్సుల కంటే కూడా హీనంగా వాడిరు. వీళ్ళకి ఇప్పటిదాకా ప్రైవేట్గా ఈ హెలికాప్టర్ని అక్కడక్కడ తిప్పడం వల్ల తెలంగాణ రాష్ట్ర ఖజానాలకి వెళ్ళి 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు వీళ్ళు. ఇది తెలంగాణ ప్రజల డబ్బులు కాదా? ఈరోజు ఎమ్మెల్యేలు మంత్రులు ఎవ్వరు వీళ్ళ వీళ్ళ జీతాలు తీసుకోకుండా ఎవరు పనులు చేస్తలేరు. ఈరోజు ఎమ్మెల్యే 2,10,000 రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు తీసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి వర్యులు 4 లక్షల చిల్లర జీతం తీసుకుంటా ఉన్నారు. వీళ్ళు వీళ్ళు జీతాల్ని ఆపుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల బాగోగులను చూడొచ్చు కదా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలను అందించవచ్చు కదా. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా ఉద్యోగులకు జీతాలు కట్ చేస్తామంటారు కానీ వీళ్ళ జీతాలు మాత్రం తగ్గించుకోరు. ఇదంతా పక్కన పెడితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో డబ్బులు లేదని చెప్పేసి 72వ Miss World competition హైదరాబాద్లో నిర్వహించాలి, తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించాలని చెప్పేసి revanthreddy గారు 250 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. ఈ 250 కోట్ల రూపాయలు Congres ఖజానాలకు వెళ్ళి తెచ్చింది కాదు, revanthreddy గారి పర్సనల్ ఫండ్ కాదు. ఇది తెలంగాణ ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులకి వెళ్ళి 250 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఈ రోజు ఈ హంగామా ఒక రోజు రెండు రోజులు కాదు, నెల రోజులు ఆ అందగత్తెలని తెలంగాణ రాష్ట్ర పరిసర ప్రాంతాలలో మొత్తం తిప్పుకొచ్చి వాళ్లకు ఫుడ్, బెడ్ ఉండడానికి మెయింటెనెన్స్ కొరకు 250 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు revanthreddy గారు. అందగత్తెలని నాగార్జున సాగర్కి తీసుకుపోతామని చెప్పేసి నాగార్జున సాగర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి వెళ్ళి అక్కడ సిగ్నల్ దగ్గర బిచ్చగాళ్ళు లేకుండా, అక్కడ కుక్కలు కూడా లేకుండా మొత్తానికి ఎక్కడెక్కడ తరిమేసి హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ పోయే రోడ్డుకి ఇరుపక్కల ఎక్కడైనా చిన్న సన్నకారు వ్యాపారులు ఉంటే మొత్తం జేసీబీలు పెట్టి కూలగొట్టించేసి revanthreddy గారు. కాళ్ళు పట్టుకున్నా కూడా కనికరించలేదు. మీరు వీడియో కూడా చూసి ఉంటారు. కాజీపేట నుంచి వరంగల్కి వస్తున్నారు అందగత్తెలంటే కాజీపేట టు వరంగల్ రోడ్లో కూడా సేమ్ ఇదే తతంగము. జేసీబీ పెట్టి లెఫ్ట్ రైట్లో ఉన్న రోడ్డుకు ఇరుపక్కల ఉన్న షాపులన్నీ మొత్తం డెమోలైజ్ చేసేసిరు. జేసీబీలు, ట్రాక్టర్లు, టిప్పర్లు పెట్టి మొత్తం కూలగొడతా ఉన్నారు revanthreddy గారు.
అయితే నేను revanthreddy గారికి సూచించేది ఏంటంటే, మీరు తీసుకొచ్చిరు, నిర్వహిస్తున్నారు, బాగానే ఉన్నది. కానీ తెలంగాణ మహిళలను, తెలంగాణ మహిళల చేత వాళ్ళని కాళ్ళు కడిగిచ్చి టవల్ తోటి వాళ్ళ కాళ్ళని తూడ్పించుడు, ఇది ఎంతవరకు సమంజసం? revanthreddy గారు, మీరు దీనికి సమాధానం చెప్పండి. అందగత్తెల కాళ్లను తెలంగాణ మహిళలు కడగాల? తెలంగాణ రాష్ట్రం యొక్క పరువును తీసుకుపోయి వాళ్ళ కాళ్ల కింద పెడతారా? revanthreddy గారు, తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు ఈ దేశంలోనే పోయింది. ఆఖరికి ఆ మిస్ వరల్డ్ కోసం వచ్చిన అందగత్తెల కాళ్ల కింద కూడా మన తెలంగాణ రాష్ట్ర పరువును పెట్టేసిరు, మన ఆడవాళ్ల పరువులను పెట్టేసిరు revanthreddy గారు. మరి దీని గురించి మాట్లాడొద్దా? ఈరోజు రైతులు ఏడుస్తూ ఉన్నారు, అకాల వర్షం వల్ల పంటలు కొట్టుకుపోతూనే ఉన్నాయి, ఒడ్లు కొట్టుకొని పోతూనే ఉన్నాయి, కొనుగోలుదారులు కొనేటోళ్ళు లేక 10-10 రోజులు, 20-20 రోజులు కూడా ట్రాక్టర్ల దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు రైతులు. ఒక రైతు అయితే పంట అమ్ముడు పోక, ఆయన వడ్లు అమ్ముడు పోకపోతే 10 రోజులు అట్లే కూర్చొని ఆయన పంట మీదే ప్రాణాలు చెల్లించడం జరిగింది. మరి దీని గురించి కనీసం రైతుల గురించి కానీ, సాగునీరు తాగునీరు గురించి కానీ మీరు మంత్రివర్గాలు ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, కానీ ఆ విషయం గురించి కనీసం రివ్యూ అయినా చేసిరా revanthreddy గారు? అవన్నీ పట్టించుకున్నారా మీరు? మీరు వచ్చినాక ఎవరైనా బాగుపడ్డారు, ఎవరైనా మంచిగా ఉన్నారంటే కేవలం జేసీబీ ఓనర్లు, ట్రాక్టర్ ఓనర్లు, టిప్పర్ ఓనర్లే. ఎందుకంటే మీరు వచ్చినాక వాటి గిరాకీలు పెరిగినాయి. మీరు కేవలం కూలగొట్టే దాని మీద ధ్యాస పెడుతున్నారు తప్ప తెలంగాణ ప్రజల సంక్షేమ పథకాల మీద, తెలంగాణ ప్రజల పరిపాలన మీద మీరు ఎక్కడ దృష్టి పెట్టట్లేదు. revanthreddy గారు ఎక్కడ పడితే అక్కడ కూలగొడుతూనే ఉన్నారు. మొదటి నుంచి Congres పార్టీకి హస్తం గుర్తుగా ఉండేది, హస్తం గుర్తుకు మంచి పేరు ఉండేది, Congres పార్టీ అంటే తెలంగాణ ప్రజలలో మంచి పేరు ఉండేది. కానీ revanthreddy గారు వచ్చినాక ఆ పేరు మొత్తం చెరిగిపోయింది. Congres పార్టీ అంటేనే చీదరించుకుంటా ఉన్నారు. ఈరోజు హస్తం గుర్తు అంటే ఈరోజు అభయహస్తం లెక్క ఉంటుందని చెప్పేసి తెలంగాణ ప్రజలు గ్రహించారు తప్ప ఒక భస్మాసుర హస్తం లెక్క మారి వీళ్ళ ప్రాణాలన్నీ తీసుకోవడము, వీళ్ళ జీవితాల్ని చిందరవందరం చేయడము చేస్తుందని చెప్పేసి తెలంగాణ ప్రజలు గ్రహించలేకపోయారు. కాబట్టి revanthreddy గారికి నేను చెప్తా ఉన్నాను, revanthreddy గారు మీరు వచ్చినాక ఈ హస్తం గుర్తుకు వాల్యూ లేకుండా పోయింది. దయచేసి మీరు ఈ Congres పార్టీకి హస్తం గుర్తు తీసేసి ఎక్కడ పడితే అక్కడ బుల్డోజర్లు పెట్టి మీరు కూలగొడతా ఉన్నారు తప్ప మీరు ఈ Congres పార్టీకి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఒక సామాన్య పౌరుడు లెక్క నా పేరు ననావత్ రాజు నాయక్, నేను సూచిస్తా ఉన్నాను, మీరు Congres పార్టీకి బుల్డోజర్ గుర్తు పెట్టుకోండి. revanthreddy గారు కేవలం ఎక్కడ పడితే అక్కడ కూలగొట్టడానికి తీసుకున్న శ్రద్ధ ప్రజా పరిపాలన మీద తీసుకుంటే బాగుండేది revanthreddy గారు. ఈరోజు మా ముఖ్యమంత్రి 18 గంటలు పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి మీ మంత్రివర్గాలు మాట్లాడుతూ ఉన్నారు, మీరు కూడా చెప్తా ఉన్నారు 18 గంటలు కూర్చొని మేము పనిచేస్తూ ఉన్నారని. కానీ దేనికోసం? ఎక్కడెక్కడ ఏ సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ పేద ప్రజల ఇండ్లు ఉన్నాయి, ఎక్కడ కూలగొట్టాలి, ఎక్కడ పెద్ద కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి, ఎక్కడ పోతే ఎక్కడ మనకు లాభం ఉంటుందని దానికోసం 18 గంటలు పనిచేస్తారు. శని ఆదివారాలు మాత్రం 24 గంటలు పనిచేస్తారు revanthreddy గారు. ఎందుకంటే ఆ రోజు మొట్టికాయ వేయడానికి కోర్టులు బంద్ ఉంటాయి, కోర్టులు బంద్ ఉంటాయి, ప్రశ్నించేవారు ఉండరని చెప్పి శని ఆదివారాలలో మొత్తాన్ని కూలగొట్టి సర్వనాశనం చేస్తారు revanthreddy గారు.
కాబట్టి మీరు బుల్డోజర్ గుర్తు ఈ Congres పార్టీకి పెట్టుకోండి revanthreddy గారు. మీ తెలంగాణ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయ్యి పరిపాలించేది కాదు, చేసేది కూడా ఏమీ ఉండదు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని కుర్చీ మీద కూర్చోబెడితే మీరు వాళ్ళ ఇండ్లను కూలగొట్టిరు. ఈరోజు తెలంగాణ ప్రజలే మీ ప్రభుత్వాన్ని కూలగొడతారు, మీకు ముఖ్యమంత్రి స్థానం నుంచి దింపుతారని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఇదే జరుగుతుంది, మీరు ముందు ముందు చూస్తూ ఉండండి.